అందరికీ శుభోదయం. నా పేరు వి మణిసాయి. KB పాఠశాలలో 6వ తరగతి చదువుతున్న విద్యార్థిని. ఈరోజు మనం భాషా భాగాలు నేర్చుకుందాం. భాషా భాగాలు 5 రకాలు. ఒకటవది నామవాచకం, సర్వనామం, విశేషణం, క్రియ, అవ్యయం. నామవాచకం పేర్లను తెలియజేసే పదాలను నామవాచకం అంటారు. ఉదాహరణ రామయ్య, తోట, చెట్లు మొదలైనవి. సర్వనామం నామవాచకాలకు బదులుగా వాడే పదాలను సర్వనామాలు అంటారు. ఉదాహరణ వాడు, ఈమె, నేను మొదలైనవి. విశేషణం నామవాచకాల యొక్క కానీ సర్వనామాల యొక్క కానీ గుణాలను తెలిపే పదాలను విశేషణాలు అంటారు. ఉదాహరణ అవి ఎర్ర గులాబీలు. ఇది పెద్ద సూటికేసు. క్రియ కర్త చేసే పనిని తెలుపు పదాలు అంటారు. ఉదాహరణ పావని పాట పాడుతున్నది. అవ్యయం లింగవచన విభక్తుల చేత మార్పు చెందని పదాలను అవ్యయం అంటారు. ఉదాహరణ అక్కడ, అయ్యో, ఓహో, ఎలా, ఆహా. ధన్యవాదాలు.